కోర్టు ధిక్కరణ పిటిషన్లో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు సహా మరో ఇద్దరు ఐఏఎస్లు వ్యక్తిగతంగా హాజరు కావాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. గ్రంథాలయ శాఖలో స్వీపర్లకు పెంచిన వేతనాలు చెల్లించకపోవడంతో దాఖలైన కోర్టు ధిక్కరణ పిటిషన్లో అప్పటి విద్యాశాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎన్ శ్రీధర్, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి రామకృష్ణారావు, లైబ్రరీస్ డైరెక్టర్ ఎస్ శ్రీనివాసాచార్యులు ఈ నెల ఇరవై నాలుగున వ్యక్తిగతంగా హాజరు కావాలని ఆదేశించింది. జీవో ఎనిమిది వందల నలభై ఒకటి ముప్పై మూడుల ప్రకారం లైబ్రేరియన్ గ్రేడ్ త్రీతో సమానంగా పార్ట్ టైం స్వీపర్లకు వేతనాలు చెల్లించాలని గతేడాది డిసెంబర్ పంతొమ్మిదిన ఇచ్చిన ఆదేశాలు అమలు చేయకపోవడాన్ని సవాల్ చేస్తూ స్వీపర్లు హేమలత సహా మరో ఇద్దరు హైకోర్టులో కోర్టు ధిక్కరణ పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్పై జస్టిస్ నగేష్ భీమపాక విచారణ చేపట్టి ప్రతివాదులైన ఐఏఎస్ అధికారులకి మార్చి ఇరవై ఎనిమిదిన నోటీసులు జారీ చేసినా వారి తరఫున న్యాయవాదులు హాజరు కాలేదు. ఆ పిటిషన్పై మరోసారి విచారణ చేపట్టారు. పిటిషనర్ తరఫు న్యాయవాది గుర్రం శ్రీనివాస్ వాదనలు వినిపిస్తూ నోటీసులు జారీ అయ్యాయన్నారు. వాదనలను పరిగణలోకి తీసుకున్న న్యాయమూర్తి కోర్టు ఉత్తర్వులను అమలు చేయకపోవడంపై కోర్టు ధిక్కరణ కింద ఎందుకు చర్యలు తీసుకోరాదో వ్యక్తిగతంగా ఈ నెల ఇరవై నాలుగున హాజరై వివరణ ఇవ్వాలంటూ నోటీసులు జారీ చేశారు.